ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు దేవుని మహిమ యొక్క మర్మముడు దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు ఏప్రిల్కి రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము దేవుని కొరకు మనమేమి చేసినాను అది ఆశీర్వదింపబడినదైతే శాశ్వత కాలము నిలిచి ఉండనని దేవుని సేవకులముగా మనము ఎల్లప్పుడూ జ్ఞాపకముంచుకొనవలెను మనము చేయనది యావత్తు పరిశోధింపబడవలసి ఉన్నది పరీక్షింపబడి రుజువు చేయబడవలసి ఉన్నది మన సహ పనివారి కండ్ల ఎదుట ఇది చాలా సమ్మతముగాను బాగుగాను కనబడవచ్చును అయితే చివరకు దేవుడు తన సొంత రీతిని పరీక్షించినై ఉన్నాడు అందుచేతనే మన నేత్రములు వర్తమాన కాలముపై కాక భవిష్యత్తుపై ఉంచుకొనవలెను లండన్లో ఒక వంతెనను నిర్మించిన సర్ క్రిస్టిఫర్ రెన్ అను పేరుగాంచిన ఒక నిపుణుడైన ఇంజనీరు నా తలంపునకు వచ్చుచున్నాడు ఇతడే సెయింట్ పాల్ కెథెడ్రల్ను కట్టిన వ్యక్తి థేమ్స్ నదిపై కట్టబడిన ప్రఖ్యాతిగాంచిన గాంచిన బ్రిడ్జి కట్టబడినప్పుడు ఇది చాలా గొప్ప వంతెన ప్రపంచము మొదటి యుద్ధ సమయంలో జర్మనులు తేమ్స్ నదిలో బాంబును వేసిరి ఆ వంతెన యొక్క ఒక స్తంభము లోపలకు కృంగినది లండన్ కౌంటీ కౌన్సిల్ వారు ఆ వంతెన మరమ్మతుకుగాను ఏటేటా ఇరవై వేల ఫౌండ్లను ఖర్చు చేయవలసి వచ్చినది అమెరికన్ వారి వలే గాక బ్రిటిష్ వారు పురాతన భవనముల పట్ల చాలా శ్రద్ధ చూపించదురు అమెరికన్లైతే ఒక బుల్డోజర్ని తెచ్చి దానిని వెంటనే పాడగొట్టేదారు ఆ వంతెన మరమ్మతుకు ఖర్చు ఎక్కువకు చున్నందున క్రొత్త వంతెనను కట్టిరి ఇంగ్లాండ్ దేశంలోని అన్ని భాగంలో నుండి ఇంజనీర్లు ఆ వంతెన యొక్క సరిగా ఉన్న స్తంభములను కాదుగాని క్రింగిపోవచ్చున్న స్తంభమును చూచి పరిశీలించుటకు వచ్చిరి ఒక వంతెన నిర్మించినప్పుడు పొడవైన దూలములను నదీ గర్భంలోనికి దింపుదురు ప్రతి దూలము ఇతర దూలములతో సరి సమానముగా ఉండవలేను వారు ఆ వంతెన యొక్క పరిభాగమును ఎత్తి చూడగా ఆ కృంగిన స్తంభం యొక్క దూలములలో ఒకదాని యొక్క కొలతలు సరిగా లేనట్లు కనుగొని దీని పొడవు ఇతర దూలములతో సరిగా లేక ఒకటి బై నాలుగు అంగుళము పర్యవేక్షకులు పరిశీలించువారు వంతెన నిర్మించినప్పుడే కొలతలోని తేడాను సరిగా గమనించలేదు దీని ఫలితము వంద సంవత్సరములు ఆ వంతెన గట్టిగా ఉండెను కానీ పరీక్ష వచ్చి బాంబు పడినప్పుడు ఆ భాగము కృంగేను దేవుని పనిలోనూ ఇంతే అనేక సంవత్సరములు దేవుని ఆశీర్వాదంలోనూ చూడవచ్చును అయితే దేవుని పరీక్ష వచ్చినప్పుడు ఏమి సంభవించును దేవుని కొరకు నీవు ఏ చిన్న పని చేసినా అది శాశ్వత కాలము నిలిచి ఉండాలంటే దేవుని చేత నీవు పరీక్షించబడాల్సిందే ఆయన నీకు దహించు అగ్ని ఉండి శుద్ధ సువర్ణముగా మార్చబోతున్నాడు ఆ మీన్ ప్రైజ్ తొలవాడు